హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంట్లోనే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా అదేవిధంగా ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలో చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో చూపిస్తుంటే చాలామందికి డేటా అనేది సరిపోవట్లేదు అక్క, ఇంటర్నెట్ డేటా, అదేవిధంగా అంతసేపు చూడటం కూడా చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్తున్నారండి. సో అందుకని చెప్పేసి ఒక వీడియోలో కటింగ్, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా క్యాన్వాస్ యూజ్ చేసి మరీ స్టిచ్చింగ్ చేశాను. ఫస్ట్ అయితే నేను కటింగ్ చూపించేస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇలాంటి బ్లౌజులు అనేవి మనం బయట బొటిక్స్లు ఇవ్వకుండా మనమే కుట్టుకుని ఫంక్షన్స్కి వేసుకెళ్తే చాలా నీట్గా ఉంటుందండి. అదేవిధంగా మంచిగా మనకి ప్రెస్టేజ్ కూడా వస్తుంది. మీరే కుట్టుకున్నారా, ఇంత బాగా కుట్టుకున్నారా ఏంటని మంచి పేరు కూడా వస్తుందన్నమాట. మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుంది, మనం ఏమైనా చేయగలము, ఏదైనా కుట్టుకోగలమని. సో ఇది వచ్చేసి బయట అయితే 500 తీసుకుంటారండి బొటిక్స్లో. పైపింగ్ కూడా వేశాను, క్యాన్వాస్ కూడా వేశాను. సో అలాగే ఇంట్లో ఎలాగ కట్ చేసుకొని కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మార్కి వేసిస్తే వాళ్ళే కటింగ్ చేసి అది స్టిచ్ వేసి ఇచ్చారు మొత్తం కూడా. సో ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి. అంటే ఏదైనా తీసుకోవచ్చు, ఆది బ్లౌజ్ అనేది మగ్గం వర్క్కి మగ్గం వర్కే తీసుకోవాలా అనేది ఏమీ లేదు. ఈ బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ బాగా వచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. ఈ బ్లౌజ్ అనేది చూడండి, నేను కుట్టిన బ్లౌజే ఇది. సో ఇదే బ్లౌజు మనం ఆది కొలతగా తీసుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఏ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, మీరు డీప్ నెక్ వచ్చినా ఏ నెక్ వచ్చినా కూడా మీరు నార్మల్గా బ్లౌజ్ ఎలా తీసుకుంటారో అలాగే తీసేసుకోవచ్చు. మెజర్మెంట్ అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ బ్లౌజ్కి మగ్గం వర్కే రావాలని ఎక్కడా లేదండి. బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చి నార్మల్ అయినా కట్ చేయొచ్చు, నార్మల్ ఇచ్చేసి బోట్ నెక్ అయినా కట్ చేయొచ్చు. చూడండి ఇక్కడ కట్ వచ్చింది కదా, కట్ కూడా ఎక్కువ ఇవ్వలేదన్నమాట, పర్లేదులేండి. నెక్ చూడండి రౌండ్ అనేది బాగానే ఇచ్చారు. మన మెజర్మెంట్ ప్రకారం మన చెస్ట్ సైజుని బట్టి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజ్ అండి. నేను 80 సెంటీమీటర్స్ లైనింగ్ క్లాత్ను తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. సో మనకి మెథడ్ ప్రకారం మన ఛానల్ స్టైల్ ఎలా ఉంటుందంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, అదేవిధంగా 4 ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాం. సో అదే మెథడ్ నేను కూడా ఇక్కడ ఫాలో అవుతున్నాను. ఇక్కడ చూడండి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి ఇలాగా, ఓకేనా. స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఒక పాదం ఇంచు అంటే ఒక పావు ఇంచు అంట తీసుకుంటే సరిపోతుంది, తిప్పేస్తే సరిపోతుంది. నేను అన్నిట్లు కూడా పైపింగ్ వేస్తాను, క్యాన్వాస్ కూడా వేస్తాను. క్యాన్వాస్ వేసి కుడితే 500 తీసుకుంటారండి బొటిక్స్లో అయితే. అదే ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. అయితే హ్యాండ్ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుతున్నాను. సో దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి హైటు ఈ హాఫ్ ఇంచ్ హైట్ నుంచి తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు.
తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ప్రకారం మనం చంక డౌన్ అనేది ఉంటుంది. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. ఇది చూడండి, ఇక్కడ ఎక్కడ ఖర్చులు కనిపించకుండా పైపింగ్ మెథడ్లో నేను అదే హెమ్మింగ్ పట్టి ఎలా అతుకుతామో అలాగ అతికాను. ఒక పోగు కూడా బయటకు రాదనమాట ఇలా వేసుకుంటే. ఇప్పుడు ఆర్మ్ లూజ్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలాగా 6.7 దాకా వచ్చిందండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6.7 ఉంది. సో ఇది వచ్చేసి 6వ నెంబరు ఆర్మ్ లూజు, అంటే చిన్న size blouse, small size. So 6వ నెంబర్ వస్తే మనం పాతకు 3 తీసుకోవాలి. సో స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేద్దాము. ఇలాగా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ 6.6కి మనం ఆర్మ్ లూజు కరెక్ట్గా చూసుకోవాలండి. కరెక్ట్గా చూసుకుంటేనే మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్కసారి టేపులు కూడా పెద్ద పెద్ద అక్షరాలు ఉంటాయి కదా, అక్కడ కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. నాకైతే కొంచెం 6.6 దాకా వచ్చింది, ఒక గీత అలా అటు ఇటు అయింది. సో ఇక్కడ కూడా 6.6కి అయితే మార్కింగ్ వేస్తాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు. సో నాకైతే 5 వచ్చింది దగ్గర దగ్గర. 5కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయిందండి. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ ఇచ్చుకుని హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోండి. నేను ఎలాగైతే తిప్పుతానో అలాగా చూడండి, హ్యాండ్ ఎంత బాగా వచ్చేసిందో. చాలా సింపుల్ మెథడ్ అండి. ఈ 1 ఇంచ్ నుంచి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని అక్కడ 3/4 ఇంచు లోతు తీసుకుని ఒక మార్కింగ్ వేసుకుని 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలి. ఇలా 3/4 ఇంచు లోతు తీసేసుకుంటే మనకి లోతు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ముడతలు అనేవి రావు. ఇలాగ 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు అయిపోయిందండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అదే విధంగా కటింగ్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బయట 500 పెట్టి కుట్టించుకునే కన్నా మనమే ఈజీగా నార్మల్ మిషన్ ఉంటే సరిపోతుంది, పెద్ద పెద్ద మిషన్స్ అవసరం లేదు. నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇక్కడ 3/4 ఇంచు లోతు కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. సో ఇది ఒక 3/4 ఇంచు లోతు తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇలా నీట్గా పెట్టేసుకుని దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది తర్వాత కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి నా వైపు వేసేసుకున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని. సో ఇలాగ ఎడ్జెస్ అనేవి ఇక్కడ కూడా కరెక్ట్గా లేవు, పిన్నిన తర్వాత కరెక్ట్గా రావు కొన్ని కొన్ని. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటే వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి నేనైతే ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజు ఒక్కసారి కూడా వాష్ చేయలేదండి, సింక్ అవ్వదు, అందుకని ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. పట్టి అతకడానికి మనకి పావించ్ అయితే ఉంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ కదా, 6.6కి 1 ఇంచు కప్పితే 7.6. 7.6కి ఒక మార్కింగ్ వేసాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. డీప్ నెక్ బ్లౌజులు వస్తే డీప్ నెక్ బ్లౌజ్ అంటే 9 ఇంచుల నుంచి స్టార్ట్ అవుతుందండి. 9 ఇంచుల తర్వాత 9 ఇంచులు, 9 ఇంచుల తర్వాత ఏది వచ్చినా కూడా డీప్ నెక్ బ్లౌజే. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి చూడండి కింద మార్కింగ్ దగ్గర నుంచి పైన ఖర్చుతో కలిపి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుని మార్కింగ్ వేసుకోండి. మొత్తం పొడుగు ఎంత వచ్చింది చూడండి, 14 రెడీ అయిన తర్వాత 13.5 రావాలి వచ్చింది. పైన ఒక కింద ఒక పావించు, పైన ఒక పావించు మాట. మొత్తానికి మనకి 14 ఇంచులు దాటింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 7.6కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే ఇక 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్. తర్వాత సగానికి ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కింద కూడా ఒక మార్కింగ్ వేసుకుని పైన కూడా ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్ డీప్ ఒకసారి చూసుకుందాం, వాళ్ళు కరెక్ట్గా వేసారా లేదా తెలియాలి కదా. కరెక్ట్గా వేయకపోతే మళ్ళీ పైన మనకి కనిపిస్తుంది అనమాట క్లాత్ అనేది. చూసుకోవాలి. విడ్త్ చూసుకుందాం. నేనైతే పాతొక 3 తీసుకుంటాను. సో కరెక్ట్గా పాతొక 3 ఉంది చూడండి, కరెక్ట్గా పాతొక 3 అనేది ఉంది. ఇప్పుడు హైట్ చూసుకోండి, నాకైతే బాగా కరెక్ట్గా వచ్చేసింది, ఖర్చుతో కలిపి కరెక్ట్గానే ఉంది చూడండి. ఇవన్నీ అలా చెక్ చేస్తారన్నమాట. బొటిక్స్లో కూడా ఇలాగే చెక్ చేస్తారని, లేకపోతే అంత కాస్ట్ పెట్టి కుట్టించుకుంటున్నారంటే పక్క కొలతలు ఉండాలి కదా, మనకి పొడుగు సరిపోయిందా లేదా అని చెక్ చేయాలన్నమాట. లేకపోతే ఇబ్బంది అయిపోతుంది, బ్లౌజ్ అంతా పాడైపోతుంది. కరెక్ట్గా మనకి ఖర్చులు పోగా మిగులుతుంది అన్నమాట. పైన ఖర్చులకి అంతా పోగా డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు నాకు 2 ఇంచులు తీసుకుంటున్నాను. 2 ఇంచులు పావించు అంటే పావించు అనేది ఖర్చుకి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఇక్కడ కింద పాత ఒక 3 తీసుకోండి, ఇలా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా లైన్ వేసేయండి, ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసేసుకోండి, ఇలా కరువు స్కేల్ తీసేసుకుని ఇలా రౌండ్గా తీసేసుకోండి, ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ ఎంత ఉందో చెక్ చేయండి. షోల్డర్ మనకి ఎంత వచ్చింది చూసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను. 5.5 తీసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా 5 ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. సో మనకి ఆపోజిట్లో కూడా 5.5కి మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఎల్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది ఈక్వల్గా. లేకపోతే అడ్డంగా వెళ్ళిందంటే మళ్ళీ ఫిట్టింగ్ పోతుంది. సో ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి.
ఇక్కడ కూడా అంతే. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోవాలి. చిన్న సైజు కదా, ఇక్కడ 5 ఇంచులు ఉందో లేదో చెక్ చేయండి, లేకపోతే మళ్ళీ మనకి కరెక్ట్గా రాదు. ఇలాగా ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ తీసేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇక షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి 6.7 వచ్చిందా లేదా. ఇలా రౌండ్ తీసేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. 6.6 7 ఏదైనా పర్లేదు, 6.6 అయినా 7 అయినా పర్లేదు, జస్ట్ ఒక గీత అటు ఇటు కదా, ప్రాబ్లం ఏం లేదు. చూడండి మళ్ళీ చూపిస్తాను. గీత కింద నుంచి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది కట్ చేయకూడదండి, నెక్ కదా, అసలు కట్ చేయకూడదు. కట్ చేస్తే మాత్రం ప్రాబ్లం అయిపోతుంది. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 26.5 కన్నా కొంచెం తక్కువే వచ్చింది, 25.5 వచ్చింది. అంటే దగ్గర దగ్గర నాకు చెస్ట్ లూజు నడుము లూజు సమానమాట. భాగం 6.25 వచ్చిందండి. దీనికి 1 ఇంచు కలిపితే 7.25. 7.25కి మార్కింగ్ వేశాను. ఎక్కడైతే మార్కింగ్ వేసానో సగానికి ఫోల్డ్ చేసి అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి నేను 14.25 వచ్చింది కదా, నేనైతే ఒక 3.75 వరకు తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇలాగా ఇక్కడ మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకోండి, అది మిడిల్ అని తెలియడానికి ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి, ఇలా టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టేసుకోండి. నేను సగం క్రాస్ సగం స్ట్రైట్ పెడుతున్నాను. పూర్తిగా క్రాస్ అయితే వాళ్ళకి నచ్చదు, అందుకని చెప్పేసి ఇలాగ సగం క్రాస్ సగం స్ట్రైట్గా వచ్చేటట్టు అటు ఇటు కాకుండా పెడితే మనకి కావాల్సినంత షేప్ వస్తుంది, వాళ్ళకి కావాల్సినంత ఫిట్టింగ్ కూడా ఇష్టపడతారనమాట. సో ఇలాగ క్రాస్గా పెట్టినా ఎలా పెట్టినా కూడా నెక్ విడ్త్ అనేది సరిపోయిందా లేదా నెక్ డౌన్కి చూసుకోవాలన్నమాట. అవన్నీ చూసుకుంటేనే మనకి పక్కా పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేవి. సో ఇప్పుడు అయిపోయిందండి.
అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కింద అడుగు భాగంలో కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి అయిపోయిందండి. ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మనకి నెక్ కావాలి కదా, ఖచ్చితంగా ఒక వీలర్ ఉండాలండి. ఇక్కడ మొత్తం కూడా ఇలాగా నీట్గా, సైడ్ జాయింట్కి అవసరం లేదు, చంక దగ్గర అదేవిధంగా నెక్ దగ్గర ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ చూసుకుందాం. ఫస్ట్ అయితే దీన్ని తీసేద్దాం. అయిపోయింది. ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా, దీన్ని కూడా ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి లో తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా వేసేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే ముందు హైట్ చూసుకుందాం. ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని షోల్డర్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, షోల్డర్కి తిన్నగా ఉండాలన్నమాట. మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందంటే 12 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. అదే 12 ఇంచులు ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, 12 ఇంచులు ఇలాగా వేసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వేసుకోండి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా ఎంత ఉందో చూసుకుందాము. ఇలా ఉక్స్ పెట్టేసుకుని బ్లౌజ్ అంతా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలి. ఇలా షోల్డర్కి తిన్నగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ముందుకు రాకూడదు. సో అడ్డంగా స్కేల్ పెట్టేసింది ఇలాగా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 6 మీద 2 గీతలు, 6 ఇంచులు తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాడిన బ్లౌజ్ కదా, ఏమైనా సాగినట్టు ఉంటుంది. సో పైన షోల్డర్ ఫస్ట్ పైన ఉంది కదా లైన్, ఫస్ట్ లైన్ నుంచి 6 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నామంటే మనం కుట్టిన తర్వాత కూడా 6 ఇంచులే వస్తుంది. సో ఇలా లైన్ వేసాను, ఇలాగ నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇలాగా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే అడుగు భాగంలో కూడా వస్తుంది. మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని కూడా కట్ చేయకూడదు, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా వీలర్ ఉపయోగించాలి. ఇది 20 రూపీస్ ఉంటుంది, మనకి షాప్లో దొరుకుతాయి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్లో తీసేసుకుని నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, అంతే అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో.
తర్వాత వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి 1 ఇంచ్ కన్నా తక్కువ తీసుకున్నాను. హైట్ వచ్చేసి 2.25 అండి. షేప్ ఇష్టపడరు అందుకని 2.25 అయితే తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ ఇప్పుడు నెక్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మిగతాది ఎంత వచ్చింది చూడండి. నాకైతే 3.3 వచ్చింది. అంటే పాతకు 2 దాంట్లో సగం, 2.25కి పొడిగించుకుని ఆ తర్వాత ఇక్కడ కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్లు కరెక్ట్గా రావాలంటే మీరు ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్లు టచ్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు చెక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే. నెక్ కట్ చేయను, ఈ కూర వేస్ట్గా ఉంది అది కట్ చేస్తాను. అడుగు భాగంలో అడుగు భాగంలో మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది. ఇలాగ రౌండ్ తీసేసేయండి. నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి సైడ్ జాయింట్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది. సో ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసుకోండి. ప్రతిదీ కూడా పక్కా కొలతలుగా చేసుకోవాలండి, లేదు అంటే మనకి ఫినిషింగ్ నీట్గా రాదన్నమాట. బొటిక్ లెవెల్లో రావాలి కదా, బొటిక్స్లో ఇలాంటి టిప్సే వాడతారు. నేను ఎక్కువ బొటిక్స్ ఛానల్స్ చూసేదాన్ని నేర్చుకునేటప్పుడు, హిందీ అన్ని ఛానల్స్, తమిళ్ అన్నీ కూడా. పాతకు 3 వచ్చింది. సో పాతకు 3కైతే మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ కూర ఉన్నది 1.25 ఇంచుతోటి కట్ చేసేద్దాము. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక స్ట్రేట్గా ఇలా నీట్గా స్ట్రేట్గా కట్ చేసేసుకుని పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలాగ తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోండి.
ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి పొడుగు ఎంత ఉందో చెక్ చేయండి. ఈ పొడుగు వచ్చేసి 11 ఇంచుల వరకు తీసుకోండి, సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకైతే 2.75కి మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు షేప్ ఎంత వచ్చిందో ఇక్కడ హుక్స్ పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి, 2.75 వచ్చింది. ఈ 2.75 కూడా ఇక్కడ వేసేద్దాం. నెక్స్ట్ షేప్ దగ్గర వచ్చేసి 2.5 ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ. ఇప్పుడు కట్ చేసేయండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇంకో లేయర్ కావాలి కదా మనకి. సో ఈ లేయర్ని కట్ చేసుకోవచ్చు. నేను చూస్తాను కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసేసుకుంటాను వెంటనే. సో ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్ కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే మనకి క్లారిటీగా వస్తుంది, ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ తర్వాత పెడతాను, అదే నెక్స్ట్ వీడియోలోనే పెట్టేస్తాను. రెండు ఒకేసారి పెడుతుంటే డేటా సరిపోవట్లేదు, ఒకేసారి చూడాలన్నా కూడా కళ్ళు నొప్పులు వస్తున్నాయి అక్క అని చెప్తున్నారు. సో చూసేవాళ్ళు అయినా ఎలాగ ఎప్పుడు పెట్టినా చూస్తారండి, చూడని వాళ్ళు ఎప్పుడు చూడరు. అది నాకు బాగా అర్థమైంది. మన ఛానల్ ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్నీ ఫాలో అవుతారు. ఇక్కడ చూడండి, నాకు ఫ్రంట్ పార్ట్ అక్కడ వేశారు, చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే మొత్తం పాడైపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఉంది చూసారా, జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే కట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కట్ అయిపోయిందంటే అక్కడ ఇంకా బ్లౌజ్ అంతా పాడైపోయినట్టే. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, ఇలా నీట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉండాలి. చూడండి, నేను కరెక్ట్గా పెట్టుకుంటున్నాను. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి దానికి తగ్గట్టే కాస్ట్ తీసుకుంటాం, దానికి తగ్గట్టే ఫిట్టింగ్ ఇవ్వాలి, ఫినిషింగ్ ఇవ్వాలి కదా, అందుకుని ఇలా కట్ చేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. సో ఇది కూడా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వేశారు వాళ్ళు. ఇక్కడ చూసుకోవాలన్నమాట, అన్నీ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా క్రాస్గా పెట్టేసుకుని, అంటే వీళ్ళు క్రాస్గా వేశారు, యాక్చువల్గా హాఫ్ క్రాస్ ఇది, కానీ వీళ్ళు క్రాస్గా వేశారు కాబట్టి మనం కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి. అయినా ప్రాబ్లం ఏముండదండి, మెయిన్ లైనింగే మెయిన్ ఇంపార్టెంట్. ఇలా కట్ చేసుకుంటామే అంతే. చూసారు కదా, ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కట్ చేశారంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుందండి. కావాలంటే నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను కదా, మీరే చూడండి ఫినిషింగ్ ఎలా ఉంటుందో. సో మీరు కూడా ఇంట్లోనే బొటిక్ లెవెల్లో ఫిట్టింగ్ వచ్చేలాగా ఫినిషింగ్ వచ్చేలాగా మీరు బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటే ఇదే మెథడ్లో మీరు కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నారంటే మీరే మీరు ఓన్గా బ్లౌజులు కుట్టుకుని ఒక్కసారి ఫంక్షన్కి వేసుకెళ్లారంటే చాలామంది అడుగుతారండి, మీరు చాలా గ్రేట్ అయిపోతారనమాట యూట్యూబ్లో చూసి ఇంత బాగా. ఇప్పుడు నేను ఎలాగ అయ్యానో అలా మా వాళ్ళైతే అందరు రిలేటివ్స్ కూడా ఎంత ఇదిగా చెప్పుకుంటారో, యూట్యూబ్లో చూసి జాబు తర్వాత అందరూ కూడా ఇంట్లోనే కూర్చున్నారు మోస్ట్లీ. కానీ నేను అలా ఇంట్లో కూర్చోలేదండి, నేను ఏదో ఒకటి చేసుకోవాలి, నా బట్టలు నేనైనా కుట్టుకోవాలనే ఉద్దేశంతో ముందుకొచ్చాను. ఈ స్టేజ్ వరకు రావడానికి కొంచెం కష్టపడ్డాను, ఊరికనే రాలేదు. కానీ కష్టం అనేది రిజల్ట్ బాగా కనిపించింది కదా. ఇప్పుడు మనకు గ్రేట్ అనమాట. బయటకు వెళ్తే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కొంచెం మరీ ఇంట్లో ఉండే వాళ్ళు కాకుండా మనకంటూ ఒక స్పెషాలిటీ ఉంటుంది. సో మీరు కూడా అలాగే రెడీ అవ్వాలంటే నా మెథడ్లో బ్లౌజులు నేర్చుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.